పుష్ప సినిమాలున్న తగ్గేదెలే అన్న డైలాగు ఎంత ఫేమస్ అయిందో ఎరుకున్నదే కదా నోళ్ళ. సెలబ్రిటీలు సామాన్యులన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఆ డైలాగ్ వాడిర్రు, రీల్స్ షార్ట్స్ చేసిర్రు. ఇక పుష్ప టూ తర్వాత ఆ డైలాగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే నడిచింది. అయితే ఆటగాళ్ళు పాటగాళ్ళే కాదుల్లో, చాలా మంది పొలిటీషియన్లు కూడా తగ్గేదేలే అనుకుంటా డైలాగ్ను వాడుకుంటా వచ్చిర్రు. ఇక ఇప్పుడు ఏకంగా కాంగ్రెస్ పెద్ద లీడర్ ఖర్గే సారు కూడా పార్లమెంట్లో ఆ డైలాగ్ను వాడిండు వల్ల.
बीजेपी के लोग डराकर मुझे झुकाना चाहते हैं, मैं कभी नहीं झुकूंगा।
పార్లమెంట్లో Congress party president Kharge sir Pushpa డైలాగును ఎన్ని మాటలు వాడిండో ఇనుర్రూపారి.
मुझे झुकाना चाहते हैं, मैं कभी नहीं झुकूंगा। मैं टूट जाऊंगा लेकिन झुकूंगा नहीं, ये याद रखो। मैं कभी नहीं झुकूंगा, मैं टूट जाऊंगा लेकिन झुकूंगा नहीं, ये याद रखो।
మీరు నన్ను భయపెట్టించి లొంగ తీసుకుందామని చూస్తున్నారని నాకు తెలుస్తుంది, కానీ నేను తగ్గేటోని కాదు, జుకేగానాయి హూ అనుకుంటా పుష్ప డైలాగును మళ్ళా మళ్ళా కొట్టిండి ఇట్లా. మరి ఇది సినిమా డైలాగ్ అన్న సంగతి మల్లికార్జున ఖర్గే సార్కు తెలుసో తెలియదో కానీ గిట్లా గడ్డం కాడ చేయి పెట్టుకున్న ఒక్కటే తక్కువ, కతిమ డైలాగ్ అంతా సేమ్ టు సేమ్ అని సోషల్ మీడియాలో సారు డైలాగులు మస్తు వైరల్ చేస్తున్నారు చూసిన వాళ్ళంతా. కానీ ఏం ఫేమస్ అయిపోయింది పో ఈ డైలాగ్ అయితే. సినిమాలు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు సామాన్యులే కాకుండా పొలిటీషియన్లు సభలు, స్పీచ్లలో కూడా మస్తు వాడేసుకుంటారు ఇదివరకే.
कभी नहीं झुकूंगा, मैं टूट जाऊंगा लेकिन झुकूंगा नहीं, ये याद रखो।